Welcome to S ten. ఇకపోతే ఈరోజు ప్రధాన వార్తల్లో భాగంగా వెలుగు ప్రధాన దినపత్రికలో ఫ్రంట్ లైన్ చూస్తూ ఉన్నాం. మేడిగడ్డపై విచారణకు కమిటీ, కాళేశ్వరం డిజైన్లను సిడబ్ల్యూసి అప్రూవ్ చేయలేదు, ఇన్వెస్ట్మెంట్ క్లియరెన్స్ కూడా ఇవ్వలేదు. ప్రాజెక్టు వ్యయంపై ప్రశ్నిస్తే గత బీఆర్ఎస్ ప్రభుత్వం దాటవేసింది. తుమ్మిడిహట్టి వద్ద నీళ్లు లేవని ఏనాడు సిడబ్ల్యూసి చెప్పలేదు. బీఆర్ఎస్ చేస్తున్న ప్రచారంలో ఏమాత్రం వాస్తవం లేదు. మేడిగడ్డ సమాచారం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవ్వ ఇవ్వడం లేదు. మెయింటెనెన్స్ లేక శ్రీశైలం నాగార్జున సాగర్కు ముప్పు ఉంటుందని హెచ్చరిక. పోతే మేడిగడ్డ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఈ అవినీతి కుంభకోణంలో, ఈ మేడిగడ్డ ప్రాజెక్టు కుంగడంలో మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే అవినీతిలో కూరుకుపోయి వాళ్ళు డబ్బుల్నే అనుకోవడం, ప్రాజెక్టుల పేర్లతోటి ప్రజాధనాన్ని మొత్తం కూల కొల్లగొట్టి ప్రజాధనాన్ని మొత్తం కొల్లగొట్టి ఇప్పుడు తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే మేడిగడ్డ మీద విచారణకు సంబంధించి ఒక కమిటీ వచ్చిందట. సిడబ్ల్యూసి మాజీ చైర్మన్ చంద్రశేఖర్ అయ్యర్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన కేంద్రం వారంలో బ్యారేజీ పరిశీలన, నెల రోజుల్లో ప్రాథమిక నివేదిక కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సలహాదారు వెదిరే శ్రీరామ్ వెల్లడి. ఇక్కడ మనం చూడొచ్చు, కృష్ణా గోదావరి ప్రాజెక్టులపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్న కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సలహాదారు వెదిరే శ్రీరామ్ గారు ఇక్కడ ఉన్నారు. మరి దీనికి సంబంధించి మరి అవినీతి ఏ విధంగా జరిగింది, దాంట్లో ఎంత కుంభకోణం ఉంది, మరి దాని తాలూకు డబ్బులు ఏమైనాయి, మరి తెలంగాణలో కొట్లాడి సాధించిన తెలంగాణ నీళ్లు నిధులు నియామకాల కోసం యుద్ధం చేస్తే తొలిదశ తెలంగాణ ఉద్యమంలో, మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది వీరయోధులు మరణిస్తే కానీ తెలంగాణ రాలేదు. అదేవిధంగా మలిదశ తెలంగాణ పోరాటంలో తెలంగాణలో ప్రతి విద్యార్థి, ప్రతి యువకుడు, ప్రతి సాధారణ వ్యక్తి కూడా స్పందించి ప్రతి సంఘం కూడా, అంటే విద్యార్థి సంఘాలతో పాటు ఉపాధ్యాయ సంఘాలు ఉన్నాయి, విద్యుత్ శాఖకు సంబంధించినవి ఉన్నాయి, లేకుంటే ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు ప్రైవేటు కానీ లేకుంటే పబ్లిక్ కానీ అందరూ స్పందించారు. చాలామంది ప్రాణాలు త్యాగం చేసి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులు వాళ్ళు ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని యుద్ధం చేసిర్రు. ఎంతోమంది లాఠీ దెబ్బలు తిన్నారు, జైళ్ళకు పోయిర్రు. చర్లపల్లి, చంచల్గూడ అవన్నీ జైళ్ళన్నీ నిండిపోయినాయి. చాలా నిర్బంధాలని ఎదుర్కొని తెలంగాణ సాధించుకుంటే ఇదే ఈ పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది ఏమైనా ఉన్నది అని అంటే అప్పుల తెలంగాణ చేసిర్రు. వాళ్ళ కుటుంబం వరకే దండుకున్నారు. హరీష్ రావుకు ఒక పదవి, కవితకు ఒక పదవి, కేటీఆర్కి ఒక పదవి, కేసీఆర్కి ఒక నాలుగైదు పదవులు. అయితే కేవలం ఒక శాతం ఉన్న మీ కులమే మీ మీ కుటుంబానికే ఉన్న పదవులన్నీ తీసుకొని ఈ తెలంగాణ సంపద మొత్తం కొల్లగొట్టి ఇగో ప్రాజెక్టులని కృంగతీసి తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అంటారు. ఇట్లా ఉన్నది వీళ్ళ చరిత్ర. నీళ్ళ అవసరం ఉన్న రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకే ఒప్పుకున్నారు. ఉమ్మడి ఏపీకి కృష్ణానదిలో ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు నికర జలాలు కేటాయింపులు ఉండగా అందులో తెలంగాణకి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తీసుకునేందుకు రెండు వేల పదిహేనులో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఒప్పుకుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం ప్రమేయం ఎంత మాత్రం లేదని వెదిరే శ్రీరామ్ స్పష్టం చేశారు. రెండు వేల పంతొమ్మిది వరకు అంటే నీటిని తీసుకునేందుకు బోర్డు మీటింగ్లలోనూ తెలంగాణ ప్రభుత్వం ఆమోదం తెలుపుతూ వచ్చిందన్నారు. వెదిరే శ్రీరామ్ గారు ఏమంటున్నారు అని అంటే రెండు వేల పంతొమ్మిది వరకు అంతే నీటిని తీసుకునేందుకు బోర్డు మీటింగులలోనూ తెలంగాణ ప్రభుత్వం ఆమోదం తెలుపుతూ వచ్చిందన్నారు. రెండు వేల ఇరవై నుంచి మాత్రం కృష్ణాలో యాభై శాతం వాటా ఇవ్వాలని అడుగుతున్నదని తెలిపారు. రెండు వేల పదిహేనులో రెండు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తీసుకునేందుకు అంగీకారం తెలిపే నాటికే Palamuru, Rangareddy, Kalwakurthy, Nettempadu, Bhima, Dindi lift, S L S L B C ప్రాజెక్టులకి ఇంకో రెండు వందల టీఎంసీల నీటిని అవసరం ఉంది. అయినా రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తీసుకునేందుకు అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ సర్కారు అంగీకారం తెలిపిందని అన్నారు. వెదిరే శ్రీరామ్ గారు కేంద్ర ప్రభుత్వం సంబంధించి ఈ జలశక్తి ఏదైతే ఉందో ఆ కన్సర్న్ మినిస్ట్రీ ఏదైతే ఉందో దాని తప్పు లేదు. వాళ్ళు నిజంగా తెలంగాణ ప్రభుత్వం అన్యాయాలు అక్రమాలు చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు హెచ్చరించారు, కేంద్ర ప్రభుత్వం తప్పు లేదు. ఏదన్నా ఉన్నది అని అంటే ఒకవేళ ఇక్కడ అవినీతికి తాలూకు ఆ అవినీతి ఎవరైతే చేస్తున్నారో బీఆర్ఎస్ ప్రభుత్వమే చేసింది. ఆ కన్సర్న్ ఏదైతే భారీ తరహా నీటి ప్రాజెక్టులు ఉన్నాయో ఈ నీటి పారుదల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో హరీష్ రావు మరి కేసీఆర్ ఫ్యామిలీ చేస్తున్నది అని చెప్పేసి ఇండైరెక్ట్గా వెదిరే శ్రీరామ్ గారు చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఈ గోదావరి జలాలను పంచుకోవడంలో, కృష్ణా జలాలను పంచుకోవడంలో కర్ణా కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా మహారాష్ట్ర వారి జనాభా దామాషా ప్రకారం ఆ పారుదల నీటి పారుదల పారివాహక ప్రాంతం ఏదైతే ఉన్నదో దానికి అనుకూలంగా వాళ్ళకు వచ్చిన వాటా ఏదైతే ఉందో దాని ప్రకారం పంచుకోవాలి. ఉమ్మడి ఏపీకి అప్పట్లో రెండు వందల ఉమ్మడి ఏపీలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణకు వస్తుండే, మొత్తం ఉమ్మడి ఏపీకి మాత్రం ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు రావాల్సింది ఉండే. కానీ దాంట్లో కూడా అన్యాయం జరిగింది. మరి అన్యాయం జరిగినప్పుడు కూడా ఓ ఇంత ఇష్టము అని అంటే దానికి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఓకే అని తల ఊపి మరి వచ్చిన దానికే వాళ్ళు తల ఊపారు. ఏదేమైనప్పటికీ మొత్తం తప్పంతా బీఆర్ఎస్ పార్టీ చేసిందని చెప్పకనే బెదిరే శ్రీరామ్ గారు చెప్తా ఉన్నారు. పోతే ఇంకో ప్రధాన వార్త చూసే ప్రయత్నం చేద్దాం. డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి వెంకటరెడ్డి, విప్ బీర్ల ఐలయ్య అధికారులు. పదకొండు వేల అరవై రెండు పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసిన సీఎం రేవంత్ రెడ్డి తొలిసారి వెయ్యి పదహారు స్పెషల్ టీచర్ పోస్టులు ఈ నెల నాలుగు నుంచి ఏప్రిల్ మూడు వరకు దరఖాస్తులు. గతంలో అప్లై చేసుకున్న వాళ్ళు మళ్ళీ చేయనక్కర్లేదు. అత్యధికంగా హైదరాబాద్లో ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది, అత్యల్పంగా పెద్దపల్లిలో తొంభై మూడు పోస్టులు. మొదటిసారి ఆన్లైన్లో పరీక్షలు జూన్ నెలాఖరులో పెట్టే ఛాన్స్. ఇదిగో ఇది జాతర అంటే, ఉద్యోగాల జాతర అంటే ఐదు వేలు ఆరు వేలు వేసి ఓ మేడారం జాతర, ఓ నాగోబా జాతర, ఇదిగో సూర్యాపేట జాతర అని చెప్పేసి. సూర్యాపేటలో తెలుసుగా మన యాదవుల జాతర జరుగుతూ ఉంటుంది, దాన్ని గొల్లగడ్డ జాతర అంటారు. ఇంకో అట్లా చేసి ఉండే ఆయన. వెయ్యి పోస్టులు వేసి జాతర, పదిహేను వందల పోస్టులు వేసి జాతర, చివరికి ముప్పై పోస్టులు వేసి కూడా జాతర అంటారు. మరి మళ్ళీ దశ ఈ తెలంగాణ పోరాటం ఫలితంగా అందిన ఏదైతే నీళ్లు నిధులు నియామకాల్లో భాగంగానే నీళ్లు ఎవరి పొలాలు బారుతున్నాయి, నిధులు ఎవరింటికి చేరినాయి, మరి నియామకాలు కూడా ఎవరింటికి పోయినాయి. ఈ తెలంగాణలో నిరుద్యోగ యువత సుమారు ముప్పై ఐదు నుండి నలభై లక్షల మంది ఉన్నారు. ఈ నలభై లక్షల మందికి అనుకూలంగా ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడంతో పాటు వాళ్ళకి భారీ ఎత్తున ఉద్యోగాలు వేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ముందుకొచ్చింది. ప్రభుత్వంలోకి రాగానే ఒక్కొక్క హామీ నెరవేరుస్తూ వాళ్ళు ప్రజా తెలంగాణలో భాగంగా ప్రజా పరిపాలనలో భాగంగా ఉద్యోగాలని గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం చేసిన తప్పిదాలను చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కట్టుదిట్టంగా నిర్ణయాలు తీసుకుంటుంది. అదేవిధంగా ఐదు వేల ఆరు వేల పోస్టులు వేయకుండా ఇగో డైరెక్ట్ పదకొండు వేల అరవై రెండు పోస్టులు వేసిర్రు, మెగా డిఎస్సి పేరుతో వేసిర్రు. మరి తెలంగాణ నిరుద్యోగితకి ఇదొక ఆయువు లాంటిది, ఇదొక ఆక్సిజన్ లాంటిది. చాలామంది ఉద్యోగాలు రాక, పెళ్ళిళ్ళు కాక, బట్టతలు వచ్చి పొట్ట పెరిగి పిల్లని అని చెప్పేసి అడగడానికి కూడా ఇబ్బంది పడుతున్న తరుణంలో మరి ఉద్యోగాలు రావడం చాలా ఆనందదాయకం. తెలంగాణ నిరుద్యోగులారా అందరూ సమాయత్తంగా అండి. ప్రత్యేకంగా టీచరు టీచర్ జాబ్ల కోసం ఉపాధ్యాయ వృత్తినే ప్రధానంగా వాళ్ళ జీవిత ఆశయంగా పెట్టుకున్న వాళ్ళు సిద్ధంగా అండి. మీ అటుకు మీద ఉన్న పుస్తకాలని వాటికి బూజు పడితే దులిపి మళ్ళీ చదివే ప్రయత్నం చేయండి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. అయితే ఎస్జిటి పోస్టులు ఆరు వేల ఐదు వందల ఎనిమిది ఉన్నాయట. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది ఉన్నాయి. లాంగ్వేజ్ పండిట్ ఏడు వందల ఇరవై ఏడు ఉన్నాయి. పీఈటీ నూట ఎనభై రెండు ఉన్నాయి. స్పెషల్ టీచర్సు వెయ్యి పదహారు ఉన్నాయి. ఇక్కడ లాంగ్వేజ్ పండిట్ అంటే హిందీ, ఉర్దూ, తెలుగు లాంటివి. పీఈటీ అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనింగ్ అంటారు. స్కూల్లో పిల్లలకి ఆటలు ఆడిపిస్తారు, అదే వ్యాయామ విద్యకు సంబంధించి ఉంటారు. ఆ పోస్టులు నూట ఎనభై రెండు ఉన్నాయట. ఇకపోతే స్పెషల్ టీచర్స్, స్పెషల్ టీచర్స్ అంటే ఇగో క్రాఫ్ట్ కానీ, డ్రాయింగ్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ కొన్ని కళా కళారూపాలకు సంబంధించి కూడా ఉంటాయి. అయితే ఏవైతే మెయిన్ స్ట్రీము ఇప్పుడు గణితం కావచ్చు, లేకుంటే సామాన్య శాస్త్రం కావచ్చు, సాంఘిక శాస్త్రం కావచ్చు, ఇట్లా ఈ ఇవి కాకుండా స్పెషల్గా ఉన్న కొన్ని ఉన్నాయి. అలాంటి టీచర్ పోస్టులు వెయ్యి పదహారు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం కొంతమేరకి నిరుద్యోగులకి సాంత్వనం కల్పించే ప్రయత్నం చేస్తూ ఉంది. రేవంత్ రెడ్డి కూడా అదేవిధంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు, తీసుకుంటున్నారు. మరి తెలంగాణ నిరుద్యోగిత ఇప్పుడు గ్రూప్ వన్ నోటిఫికేషన్ కూడా వచ్చింది, త్వరలో గ్రూప్ టూ నోటిఫికేషన్ కూడా వచ్చేది ఉన్నది, అదేవిధంగా గ్రూప్ త్రీ కూడా వచ్చేది ఉన్నది. మరి అందరూ ఏదైతే ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది, మా కుటుంబాలు బాగుపడతాయి, మా అమ్మకు నాన్నకి కొంచెం బువ్వ పెట్టవచ్చు అని ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళు శ్రద్ధగా చదువుకొని ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా చదువుకున్నట్లయితే ఆ జాబ్ కొట్టినట్లయితే మీ జీవితాలు మారొచ్చు అన్న విషయం కూడా గుర్తుంచుకోండి. పోతే ఇక మరి బీఆర్ఎస్ ప్రభుత్వం తరపు నుండి మరి KTR గారు కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి ఆయన ఏమంటుండు మేడిగడ్డ విషయంలో చూద్దాం. ప్రాజెక్ట్ వార్, మేడిగడ్డకి బీఆర్ఎస్ ఇవాళ తెలంగాణ భవన్ నుంచి ఐదు బస్సుల్లో వెళ్లనున్న నేతలు. మొదట మేడిగడ్డ బ్యారేజ్ సందర్శన, అక్కడి నుంచి అన్నారం. భారీ వరదలు వస్తే మేడిగడ్డ బ్యారేజ్ కొట్టుకుపోతుందేమో, ప్రభుత్వం కూడా అదే కోరుకుంటుంది KTR. అరే మీరు చేసిన ప్రభుత్వం అంటే మీ మీ ప్రభుత్వము మీరు చేసిన తప్పుల్ని వాళ్ళనడానికి ఏంది? పునాదేసింది నువ్వు, పిల్లర్లు కట్టింది నువ్వు, డబ్బులు పెట్టింది నువ్వు, నానైతే నీ నీ దగ్గర కదా లోపించేది, మీరు కదా అక్రమాలు చేసింది, మీరు కదా అన్యాయం చేసింది. ఇసుక కాంట్రాక్ట్ తీసుకున్నది ఎవరు? సిమెంట్ కాంట్రాక్ట్ తీసుకున్నది ఎవరు? ఆ ప్రాజెక్ట్ కట్టించింది ఎవరు? ఇంజనీర్ పెట్టింది ఎవరు? అంటే తిరిగి మేడిగడ్డ బ్యారేజ్ కొట్టుకోబోతుందేమో కొట్టుకోబోతుందేమో అని అంటే తెలియదా నీకు ముందు? ఈ ప్రాజెక్టు సరి కట్టకపోతే మా ప్రభుత్వం కూలుతుందేమో అని నీకు తెలియదా ముందే? మరి ఆ భయం ఆ భయం ఉన్నప్పుడు మరి ఎందుకు చేయలేదు? బాగా భయం ఉన్న కోడాట భయం అట్లా గుడ్డు పెట్టిందట. అట్లా ఉంటుంది మీ పరిస్థితి. మీకంత భయం ఉన్నప్పుడు, మీకంత శ్రద్ధ ఉన్నప్పుడు ఎందుకు చేయలే?
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీ మీ ప్రభుత్వాన్ని కూల్చి కూల్చడం అంటే ఓ రకంగా ఈ ప్రజా పరిపాలన పేరుతోటి ముందరకు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఓ రకంగా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నిట్ట నిలువుగా ఓడించి అధికారంలోకి వచ్చింది కనుక మీరు దుమ్మెత్తిపోవడం నేర్చుకున్నారు, వాళ్ళని బదనా చేయడం నేర్చుకున్నారు. గట్టిగా ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు కాలేదుగా, మీరు పది సంవత్సరాలు పాలించి ఏం చేసారు? మరి ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ఆయన ఏమంటుండో చూసే ప్రయత్నం చేద్దాం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఇతర నాయకుల బృందం మేడిగడ్డ బ్యారేజ్ పర్యటనకు వెళ్లనుంది. ఆ పార్టీ నేతలు శుక్రవారం తెలంగాణ భవన్ నుంచి ఉదయం ఎనిమిది గంటల ముప్పై ముప్పై నిమిషాలకి ఐదు బస్సుల్లో మేడిగడ్డకి వెళ్లనున్నారు. ఈ పర్యటనకు దాదాపు రెండు వందల మంది నాయకులు వస్తారని బీఆర్ఎస్ ప్రకటించింది. తెలంగాణ భవన్ నుంచి ఉప్పల్, ఘట్కేసర్, జనగామ, వరంగల్ మీదుగా భూపాలపల్లికి చేరుకుంటారు. భూపాలపల్లిలో లంచ్ చేసిన తర్వాత మేడిగడ్డకు వెళ్తారు. మేడిగడ్డ బ్యారేజీని పరిశీలించిన తర్వాత అన్నారం బ్యారేజీకి వెళ్ళనున్నారు. అన్నారం మాజీ మంత్రులు అన్నారంలో మాజీ మంత్రులు హరీష్ రావు, కడియం శ్రీహరి మీడియా సమావేశంలో ప్రాజెక్టు గురించి మాట్లా మాట్లాడతారని పార్టీ వెల్లడించింది. ఆ తర్వాత నేతలందరూ అన్నారం నుంచి హైదరాబాద్కి తిరుగు ప్రయాణం కానున్నారు. మేడిగడ్డకు పోయి దూకి సావండి, మేడిగడ్డకు పోయి దూకి సావండి. ప్రజలారా, మీ మీ డబ్బంతా మేము దోచుకున్నాం, మీకు రావాల్సిన ఉద్యోగాలన్నీ, ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు, అక్కడ ఉన్న మంత్రి పదవులన్నీ మేము కొల్లగొట్టినాం. లిక్కర్ కేసులలో, అవినీతి కేసులలో ఈ ప్రాజెక్టులు కుంగడానికి మేమే కారణం అని చెప్పేసి అందరు కట్టకట్టుకొని ఆ మేడిగడ్డ మీదకి దూకి సావండి. తెలంగాణ ఉద్యోగులు ఎట్లాగ చావలేదు కదా. మీకు నిజంగా ఇంగిత జ్ఞానం ఉంటే ఇంతమంది చావులే కనుక అంతమంది చావులని చూసిన మీరు వాళ్ళ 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 శవాల మీద పేలాలు జల్లి మీరు రాజకీయాలు చేసారు కదా, మీ తప్పిదాలు కాదా? మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించిన విషయంలో మీ తప్పిదమే కదా, పది సంవత్సరాలు మీరు పరిపాలించారు కదా. ఆ విషయాన్ని గుర్తించుకొని మాట్లాడండి. ఇకపోతే పాలమూరుకు కాంగ్రెస్ ఇవాళ వంశీ చంద్రెడ్డి ఆధ్వర్యంలో ఉమ్మడి మహబూబ్ నగర్ ఎమ్మెల్యేల పర్యటన ఉదయం పదకొండు గంటలకి వెళ్తారంట. ఈ కర్వేన రిజర్వాయర్కి సంబంధించి మరి ఏంది, ఎట్లా దాని పరిశీలన ఏంది, దానికి సంబంధించి మరి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. పాలమూరుకు కాంగ్రెస్ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వంశీచంద్రెడ్డి ఆధ్వర్యంలో పోతారంట. మరి ఎమ్మెల్యేల పర్యటనలో భాగంగా అక్కడ రాష్ట్రానికి నువ్వు చేసిన అన్యాయాన్ని నిరూపిస్తాం, కేసీఆర్పై కాంగ్రెస్ నేత వంశీచంద్రెడ్డి ఫై.
ఇలా కాదు, కేసీఆర్ ప్రభుత్వంలో ఏ ఎమ్మెల్యే ఎంత దోచుకున్నాడు, ఏ ఎంపీ ఎంత దోచుకున్నాడు, తుంగతుర్తి కేంద్రంగా ఏం జరిగింది, సూర్యాపేట కేంద్రంగా ఏం జరిగింది, అదేవిధంగా మంథని కేంద్రంగా ఏం జరిగింది, ప్రతి చోట బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎట్లా దోచుకున్నారు, ఎట్లా దాడులు చేసారు, అమాయకమైన ప్రజల్ని ఏ విధంగా చంపారు అన్న విషయం చాలామందికి తెలిసిన విషయమే. మరి వంశీచంద్ రెడ్డి కేసీఆర్ మీద ఫైర్ కావడం కొత్త ఏం కాదు. అవసరమైతే కాంగ్రెస్ నేతలందరూ ఫైర్ అవుతారు. ఎందుకనంటే ప్రభుత్వాన్ని కాపాడే దగ్గర, ప్రజలకి సరైన పరిపాలన ఇవ్వడం దగ్గర ఇచ్చే దగ్గర రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు వస్తున్నప్పుడు అడ్డు వస్తున్న బీఆర్ఎస్ నేతల్ని, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎండగట్టే దగ్గర వాళ్ళు ఉంటారు. చలో మేడిగడ్డకి బీఆర్ఎస్ పిలుపు నివ్వడంతో దానికి కౌంటర్గా చలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు కాంగ్రెస్ పిలుపునిచ్చింది. సిడబ్ల్యూసి మెంబర్ మాజీ ఎమ్మెల్యే వంశీచంద్రెడ్డి ఆధ్వర్యంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందిన పార్టీ ఎమ్మెల్యేలు వీర్లపల్లి శంకర్, అనిరుద్ రెడ్డి, యెన్నం శ్రీనివాసరెడ్డి, చిట్టెం పర్ణికారెడ్డి, మధుసూదన్ రెడ్డి, శ్రీహరి ముదిరాజ్ శుక్రవారం పాలమూరు ప్రాజెక్టుని సందర్శించనున్నారు. ఉదయం అంటే మొదట ఉదయం పదకొండు గంటలకి దేవరకద్ర నియోజకవర్గంలోని కరివెన రిజర్వాయర్కి వెళ్తారు. అక్కడి నుంచి మధ్యాహ్నం ఒంటి గంటకి జడ్చర్ల నియోజకవర్గంలోని ఉద్దండ ఉద్దండాపూర్ రిజర్వాయర్కి చేరుకుంటారు. అనంతరం సాయంత్రం నాలుగు గంటలకి షాద్నగర్ నియోజకవర్గంలోని లక్ష్మీదేవులపల్లి రిజర్వాయర్కి వెళ్తారు. పదేళ్ల కేసీఆర్ పాలనలో పాలమూరు జిల్లాలోని ప్రాజెక్టులు ఏ విధంగా నిర్లక్ష్యానికి గురయ్యాయనేది ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు వివరించనున్నారు. ఇది కథ. కేటీఆర్ గో మేడిగడ్డకు పోదామని అంటే వాళ్ళు కూడా పాలమూరుకి వెళ్దాము, పాలమూరులో లక్ష్మీదేవిపల్లిలో రిజర్వాయర్లు ఉన్నాయి సందర్శిద్దామని చెప్పారు. మీ మీ పరిపాలనే కదా, ఏ విధంగా అవినీతి జరిగింది, ఎట్లా మీరు చేసిన కుట్రలని కుతంత్రాలని పసిగట్టాలనేది కూడా కాంగ్రెసు ఎమ్మెల్యేలు, మంత్రులు, నాయకులు కూడా ఏం తక్కువ తినలేదు అనేది కూడా గుర్తుంచుకోవాలి. ఫారెన్ కరెన్సీ ఫేక్ నోట్లు, బంగారు తాలిబొట్లు, మేడారం జాతర ఉండిలో భక్తుల కానుకలు, డ్రమ్ములు నిండుతున్న నాణాలు, కాయిన్స్ కౌంటింగ్కు మెషిన్ల ఏర్పాట్లు, బస్తాల్లోకి టన్నుల కొద్దీ బియ్యం, కానుకల లెక్కింపు కోసం నాలుగు వందల మంది సిబ్బంది. మొదటి రోజు మూడు కోట్ల పదిహేను లక్షలకు పైగా ఆదాయం. ఇది కథ. మరి ఎందుకు నిజంగా భక్తులు, అరే మీ దగ్గర బంగారం లేకపోతే బెల్లం తీసుకపోతే అయిపోతుంది కదా. మేడారం జాతరలో బంగారం అంటే బెల్లమే, బెల్లాన్నే సమ్మక్కకు సారక్కకు సమర్పిస్తారు. ఈ భక్తులు కూడా నిజంగా మేడారంలో దొంగ భక్తులు ఉన్నారండి.
దేశంలోనే ప్రపంచంలోనే చాలా గొప్ప జాతర అది. సమ్మక్క సారక్కని ఒక దేవతలుగా కొలుస్తూ నిజంగా వాళ్ళు ఒక యుద్ధ వీరులు. వాళ్ళు కాకతీయ రాజుల మీద యుద్ధం చేసి వాళ్ళ ప్రాణాలు అర్పించరు. మరి అక్కడ ఉండే ఏదైతే కొయ్య జాతికి సంబంధించిన పూజారులే ఉంటారు. ఏదేమైనప్పటికీ అక్కడ కూడా ఇగో ఫేక్ కరెన్సీ వేసిందట. మరి అట్లా చేయడం భక్తులారా, మరి అట్లా ఫేక్ కరెన్సీ వేస్తే మరి మీ భక్తి ఏందో, మీ భక్తి శ్రద్ధలేందో కూడా చూసుకోవాలి. మరి ప్రతి సంవత్సరం కూడా మేడారం జాతరకి భారీ ఎత్తున మద్దతు వస్తూ ఉంది. మరి సీతక్క ఆధ్వర్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేసిర్రు. అదేవిధంగా తెలంగాణ ఆర్టీసీ కూడా అంతే రక్షణ ఇచ్చింది. ఫ్రీ బస్సులో చాలామంది మహిళలు ఉచితంగా వెళ్ళి దర్శనం చేసుకొని చాలా సంతోషంగా తిరిగి వచ్చారని చెప్పేసి ఆర్టీసీ యజమాన్యం కూడా చెప్పింది. కానీ అదే కానుకల లెప్పి లెప్పి అంటే లెక్కింపు కోసం ల్యాండ్ అంటే ఇక్కడ ఈ లెక్కింపు దగ్గర చాలామంది ఈ బ్రాహ్మణులు కొట్టుకొని వాళ్ళు తన్నులాడుకునే సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఎలాంటి అవకతవకలు జరగకుండా కానుకల లెక్కింపు కోసం నాలుగు వందల మంది సిబ్బందిని పెట్టిరంట. మొదటి రోజు మూడు కోట్ల పదిహేను లక్షల ఆదాయం పైగా కౌంటింగ్ చేసిరంట. డ్రమ్ముల కొద్ది నిండుతున్నాయట నాయ నాణ్యాలు, కాయిన్స్ కౌంటింగ్కి మెషిన్ కూడా ఏర్పాటు చేసిరట. ఇకపోతే మేడారం జాతర అయిపోయిన తర్వాతకి అక్కడ ఉన్న పొల్యూషన్ కూడా బాగు చేసే ప్రయత్నం చేయాలి. మరి అక్కడ ఉండే ప్రజలకు కూడా భద్రత కల్పించే ప్రయత్నం చేయాలి. మరి ఈ యొక్క మేడారం జాతరలో ఎంత ఆదాయం వచ్చింది అనేది కూడా ఆ గణాంకాలు ప్రభుత్వం కూడా వెల్లడిస్తుంది. ఇంటర్ స్టూడెంట్ సూసైడ్, లేట్ అయిందని ఆందోళనతో ఎగ్జామ్ సెంటర్కు వెళ్ళని విద్యార్థి పరీక్ష రాయలేకపోయానని బాధతో సట్నాల ప్రాజెక్టులో దూకి ఆత్మహత్య, నాన్న నన్ను క్షమించండి అంటూ సూసైడ్ నోట్. ఆదిలాబాద్ జిల్లాలో జైనాథ్ మండలంలో ఘటన. ఇది పిల్లలు ఇంటర్ పిల్లలు సూసైడ్ చేసుకుంటారు అని అంటే అమ్మ నాన్నల యొక్క ప్రెషర్ ఉంటుంది, ఎగ్జామ్స్ ప్రెషర్ ఉంటుంది. పలానా సారు ఫెయిల్ అయితే నన్ను కొడతాడేమో, సమాజం ఏమంటుందో, కుటుంబం ఏమంటుందో అని భయభ్రాంతులకు గురయ్యి టీనేజ్లో ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి అవసరమైతే ఓ మానసికంగా ధైర్యాన్ని కల్పించాలి. విద్యార్థులకి ధైర్యాన్ని నూరిపోసే దగ్గర విద్యా సంస్థలు ముందు ఉండాలి, వాళ్ళ టీచర్స్ ముందరికి రావాలి, తల్లిదండ్రులు ప్రధానంగా పిల్లలు ఏం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ప్రతి క్షణం వాళ్ళని గమనిస్తూనే ఉండాలని చెప్పేసి ఎస్టెన్ ఛానల్ నుండి ప్రత్యేకంగా కోరుకుంటా ఉన్నాం. ఇకపోతే ధరణి దరఖాస్తులపై స్పెషల్ డ్రైవ్ నేటి నుంచి తొమ్మిదో తేదీ వరకు నిర్వహణ, పెండింగ్ అప్లికేషన్లన్నీ పరిష్కరించాలని అధికారులకి ప్రభుత్వం ఆదేశం. కలెక్టర్లతో పాటు ఆర్డీఓలు, ఎంఆర్ఓలకి అధికార అధికారాలు. ప్రతి మండలం ప్రతి మండలంలో ఇరవై మూడు టీమ్స్ హెల్ప్ డెస్క్లు ఏర్పాటు, కొత్తగా సమస్యలున్న పరిష్కారం. ఇగో ధరణిలో అంటే ధరణిలో జరిగిన అవకతవకలు ఆ ధరణి పేర జరిగిన దాడులు, ధరణి పేరుతోటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఏవైతే ఆ భూములు వాళ్ళకి కొల్లగొట్టిరు అంటే ధరణి పేరుతోటి దందా జరిగిందో ఆ ధరణి తాలూకు శ్మశాన వాటికలు కట్టిరు కదా, రైతు వేదికలు కట్టిరు కదా, మరి ఎవరి భూములు కొల్లగొట్టిరు మీరు? ఎవరి భూములు తారుమారు చేసిర్రు? ఎవరి ఇంటి పట్టాలు ఆగం చేసిర్రు? ఈ ధరణిని జల్లడబట్టే దగ్గర కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వచ్చింది. మరి ఈ ధరణినే భూమాత పేరుతోటి మార్చి మళ్ళీ అన్ని వెరిఫై చేసి ఎలాంటి అవకతవకలు జరిగినాయి, ఎంత అవినీతి జరిగింది అని చెప్పేసి ఎండగట్టే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఫీల్డ్ విజిట్ చేసిన రిపోర్ట్ అవసరమైతే దరఖాస్తులపై క్షేత్రస్థాయిలో విజిట్ చేయాలని ప్రభుత్వం సూచించింది. మండలాల్లో ఏర్పాటు చేసే టీమ్స్ క్షే క్షేత్రస్థాయిలో విచారణ పూర్తయిన తర్వాత అప్లికేషన్లపై రిపోర్ట్ అందజేస్తాయి. ప్రతి రిపోర్ట్ తప్పనిసరిగా అప్రూవల్ ఇచ్చే అథారిటీకి పంపిస్తాయి. అథారిటీ వాటిని నిర్దేశించిన ఫార్మాట్ ద్వారా ఆమోదించడం లేదా తిరస్కరిస్తున్నట్లు పేర్కొంటూ ఉన్న ఉన్నతాధికారులు తెలియజేస్తు ఉన్నతాధికారులకి తెలియజేస్తుంది. కాగా స్పెషల్ డ్రైవ్ ప్రోగ్రామ్ని ధరణి కమిటీనే డిజైన్ చేస్తుంది. రైతులని ఇబ్బందులకు గురి చేయకుండా ఈ డ్రైవ్ పూర్తి చేయాలని గైడ్ లైన్స్లో పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో చెప్పింది, ధరణిలో ఏదైతే అవకతవకలు జరిగినాయో వాటిని అన్నింటినీ కుట్రలను కుతంత్రాలను ఎండగట్టి అవినీతిని అవినీతిని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక్కడ స్పెషల్ డ్రైవ్ అని అంటే ఏం చేస్తారు అని అంటే ప్రత్యేకంగా ఎక్కడెక్కడ అవకతవకలు జరిగినాయి, ఎక్కడ అవినీతి జరిగింది, ఏ సర్వే నెంబర్లు తారుమారైనాయి అని చెప్పేసి ఈ ఈ ప్రాజెక్ట్ని ఒక పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని దాన్ని పూర్తిగా దాని రిపోర్ట్ని పూర్తిగా అప్రూవల్ ఇచ్చే అథారిటీ ఏదైతే ఉందో ఆ అథారిటీ నిర్దేశించిన ఫార్మాట్. ఆ ఫార్మాట్ అంటే ఇప్పుడు భూమి వివరాలు, భూమి ఓనరు, ల్యాండ్ ఓనరు ఎవరున్నారు, మరి ఆ ల్యాండ్కి కుడిపక్క ఎవరున్నారు, ఎడమ పక్క ఎవరున్నారు, ఉత్తరం దక్షిణం ఎవరున్నారు, ఆ పూర్తి వివరాలతో పాటు ఇంతకుముందుకు భూమి ఎవరి పేరు మీద రిజిస్టర్ అయింది, ఇప్పుడు ఎవరి పేరు మీద రిజిస్టర్ అయింది, అంతకంటే భూమి ముందు ఎంత ఉన్నది, ఇప్పుడు ఎంత ఉన్నది, ఒకవేళ సర్వే నెంబర్లు మారితే ఏ విధంగా మారినాయి, ఏ విధంగా అవకతవకలు జరిగినాయి అన్న దాని మీద ఎండగట్టి పూర్తిగా రిపోర్ట్ చదివిన తర్వాత ఆ ఇచ్చిన ఫార్మాట్లనే దాన్ని కొంచెం పూర్తిగా అక్కడ జరిగిన అవినీతిని ఎండగట్టే ప్రయత్నమే ఈ ధరణిని ప్రక్షాళన చేసే ఏదైతే ఒక ప్రస్తావన ఉందో దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. రాష్ట్రంలో ఎనిమిది సీట్లకు అభ్యర్థులు ఫైనల్. సిట్టింగ్లో సంజయ్, అరవింద్, కిషన్ రెడ్డికే ఛాన్స్. ప్రధాన ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన సిఈసి మీటింగ్. దేశవ్యాప్తంగా నూట ఇరవై ఐదుకు పైగా లోక్సభ స్థానాలకి క్యాండిడేట్లు కన్ఫామ్. ఇక బీజేపీ వాళ్ళు ముందరకు వచ్చారు, పోగుర్తు పార్టీలు, మరి మన బండన్న, ఇంకో గుండన్న, ఇక ఈటల రాజేందర్ అన్న, మరి వీళ్ళు గెలుతారా ఈసారి కూడా ఉష్కాకేనా? మరి బీజేపీ వాళ్ళ ఏదైతే స్ట్రాటజీ ఉందో, ఏది దాడులు చేసే స్ట్రాటజీ, దౌర్జన్యం చేసే స్ట్రాటజీ, కుట్రలని కుతంత్రాలు చేసే స్ట్రాటజీ, మతం పేరుతోటి దాడి చేసే స్ట్రాటజీ, కులం పేరుతో దాడి చేసే స్ట్రాటజీ స్ట్రాటజీ మరి ఇలా స్ట్రాటజీలు ఫలిస్తాయా లేదా? మరి ఈసారి పువ్వు వికసించనుందా, వాడిపోనుందా? పార్లమెంట్లో తెలంగాణకి ఎంతమంది పోబోతా ఉన్నారు? పార్లమెంట్కి సారథ్యం వహించే బీజేపీ ఎమ్మెల్యేలు మొన్న ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు కదా, వాళ్ళు మళ్ళీ తిరిగి ఎంపీగా పోటీ చేయబోతా ఉన్నారు. సిట్టింగ్లో ఉన్న ఎవరైతే ఉన్నారో సంజయ్, అరవింద్, కిషన్ రెడ్డి వీళ్ళకి మాత్రం ఛాన్స్ ఉందట. ప్రధాని నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన సిఈసి మీటింగ్ జరిగిందంట. ఈ సిఈసి మీటింగ్ ఏదైతే ఉందో మరి బీజేపీ అభ్యర్థులు మరి నిజంగా ఒకటి ఎరైతారు బీసీలకి, మిగతా అన్ని అగ్రవర్ణాలు రెడ్లే మళ్ళీ దనకపోతారు, రెడ్లతో పాటు వేలమల్లి దనకపోతారు, వేలమల్లి లేకపోతే ఇంకోళ్ళు మున్నూరు కాపులు దనకపోతారు. ఇక ఏదేమైనప్పటికీ దేశవ్యాప్తంగా నూట ఇరవై ఐదు పైగా లోక్సభ స్థానాలకి క్యాండిడేట్లను కన్ఫర్మ్ చేసిందంట బీజేపీ. మరి బీజేపీ పార్టీ లాస్ట్ టైం గెలిచినట్టు ఈసారి గెలుస్తుందా లేదా? కాంగ్రెస్ పార్టీని ఢీకొట్టడంలో వెనకబడుతు వెనకబడుతుందా లేదా? లేదు అని అంటే బీఆర్ఎస్ని ఎదుర్కొంటుందా లేదా? లేదా బీఆర్ఎస్ బీజేపీ రెండు కుమ్మక్కై కాంగ్రెస్ని ఎదుర్కోవడంలో వెనకబడతాయా ముందుంటాయా అనేది మనం వేచి చూడాలి. ఏదేమైనప్పటికీ బీజేపీ మతం పేరుతోటి కులం పేరుతోటి కుట్రలు చేస్తూ ఉంటుంది. ఈ మధ్య కాలంలో ఏపీలో ఒక క్రిస్టియన్ చర్చి తలగబెట్టి మరి గొడవలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మణిపూర్లో ఏం జరిగిందో చూస్తూ ఉన్నారు. మన భైంసాలో హింస చేయడంలో ప్రతి చోట, ఈవెన్ పాత బస్తీలో హింస చేయడంలో, దేశంలో మతం పేరుతోటి మారణ హోమాలు సృష్టించడంలో బీజేపీ ముందుంటున్నది. ఈ మతతత్వ పార్టీలను వాటి ప్రభావాన్ని తగ్గిస్తే బాగుంటుందని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు మరియు ప్రత్యేకంగా ప్రజావాదులు, ప్రజా ప్రజాస్వామికవాదులు, మేధావులు, మరి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ వచ్చే ఎన్నికల్లో, పార్లమెంటు ఎన్నికల్లో న్యాయంగా, నీతిగా, నిజాయితీగా ప్రజా పరిపాలన ఎవరిస్తారో వాళ్ళని గెలిపిస్తే బాగుంటుందని చెప్పేసి ప్రత్యేకంగా ఎస్టెన్ ఛానల్ నుండి ధన్యవాదాలు.